హాయ్ అండి, this is Navadurga jewellery, White House complex, Kothapeta అండి. షాప్ నెంబర్ వచ్చి టూ ట్వంటీ సిక్స్. మీకు ఇవాళ మొత్తం సిల్వర్ ఐటమ్ నేను మంచి మంచి ఐటమ్స్ చూపిస్తాను.
ఓకే.
దగ్గరకు వచ్చేసి మంచి చంద్రహారాలు అండి. చంద్రహారాలు అన్నీ కూడా మనకు three lines, four lines, five lines కూడా అవైలబిలిటీ ఉంది.
చాలా బాగున్నాయండి, గోల్డ్ వాటిలాగానే.
మొత్తం గోల్డ్ కోటింగ్ అండి. సిల్వర్ చంద్రహారాలు చాలా మంది అడిగారు.
ఓకే.
చంద్రహారాలు చాలా పెద్దవాళ్ళు అడిగారు, మిడిల్ ఏజ్ వాళ్ళు కూడా అడిగారు. అందుకనే ఒకేసారి
త్రీ లైన్స్. ఇప్పుడు ఇది మనకి ఎన్ని ఇంచెస్?
ఇది ట్వంటీ ఫోర్ ఇంచెస్ వస్తుందండి.
Twenty four inches.
Twenty four inches వస్తుంది.
Okay.
ఇది మనకు ఇది లాకెట్ వచ్చి ముందుకు వస్తుంది. చాలా మంది ఇప్పుడు ఏంటి అంటే ఇట్లా స్టోన్ లాకెట్ వస్తుంది బేసికల్గా. మొత్తం స్టోన్ లాకెట్ వస్తుంటే మాకు ఇట్లా స్టోన్ వద్దండి, వెనకట లాగా మాకు ఇట్లా ఈ ఈ లాకెట్ ప్లెయిన్ లాకెటే కావాలి అన్నారు.
Okay.
ప్లెయిన్ లాకెటే కావాలి అన్న వాళ్ళకు నేను ఇట్లా చేయించడం జరిగింది.
మనకి ఇప్పుడు ఇవి ఎన్ని గ్రామ్స్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి?
చూపిస్తాను మేడం మీకు గ్రామ్స్. మీకు twenty two grams, twenty two point two one grams అంటే వెరీ లైట్ వెయిట్లో twenty two grams, twenty three grams మనకు జుంకీసే రావట్లేవు.
ఓకే.
సో that మంచి చంద్రహారం వచ్చింది చూడండి, వెరీ lightweight. ఇది మనకు పెద్ద కాస్ట్ కూడా పట్టదు, five thousand to six thousand variation అంతే పడుతుంది, మనకు అంతకంటే ఎక్కువ పట్టదు.
ఓకే.
చాలా అసలు మనకు ట్వంటీ ఫోర్ క్యారెట్ మనకు మంచి పూత ఇస్తారు చూడండి.
చాలా బాగుంది.
చాలా అంటే చాలా బాగుందండి. దీంట్లో ఈ చంద్రహారాలు మనకు ఇవి three lines, three lines, three lines, ఇది వచ్చేసి ఫైవ్ లైన్స్. కొంతమంది హెవీ వేసుకుంటాం, కొంచెం హెవీగా బాగుంటుంది.
ఓకే, కొంచెం హెవీగా.
అంటే చంద్రహారం మనకు హెవీ వేసుకుంటేనే బాగుంటుంది ఫస్ట్ ఆఫ్ ఆల్. మేము హెవీ కావాలి అన్న వాళ్ళకు ఫైవ్ లైన్స్ కూడా చేయించాము.
ఓకే, చాలా బాగున్నాయి, మంచి షైనింగ్ ఉన్నాయి.
చాలా బాగున్నాయి అండి. అసలు నిజంగా నాకే చాలా ఇది అనిపించింది, అబ్బాయి ఎంత బాగున్నాయని. మనం గోల్డ్ అంటే గోల్డ్ వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు, గోల్డ్ వేసుకునే వాళ్ళని నేను ఏమనట్లేదు.
వేసుకోలేని వాళ్ళ కోసం.
బట్ వేసుకోలేని వాళ్ళు మాత్రం హ్యాపీగా వేసుకోవచ్చు. గోల్డ్తో ఈక్వల్గా పోటీ పడేలాగా ఉన్నాయి.
ఓకే.
ఇది వచ్చి మనకు గోధుమ గింజల గొలుసు అంటారు కదా, అది త్రీ లైన్స్ అండి. దీనికి మాత్రం మనకు స్టోన్ లాకెటే వచ్చింది, అమ్మవారిది వచ్చింది.
ఓకే,
నెక్స్ట్ వచ్చేసి దీంట్లో పూర్వం వీళ్ళు పెద్దవాళ్ళు కాషకాయల గొలుసు అంటారు కదా మామూలుగా, అట్లా ఇది టూ లైన్స్.
హుహు. ఓకే.
ఇది
హ్మ్.
ఇది కూడా మీకు నేను లైవ్ చూపిస్తాను, ఒకసారి గ్రామ్స్లో చూపిస్తాను చూడండి.
Okay.
Twenty grams, just twenty గ్రామ్స్లో మనకు ఈవెన్ చిన్న చిన్న స్టడ్స్ కూడా రావట్లేవండి.
Twenty grams. ఓకే.
ట్వంటీ గ్రామ్స్లో ఈవెన్ చిన్న చిన్న స్టడ్స్ కూడా రావట్లేదు.
హ్మ్.
అటువంటిది మనకు జస్ట్ ట్వంటీ గ్రామ్స్లో మనకు very light weight, very light weight, twenty point three four three two అట్లా ఉంటుంది.
ట్వంటీ గ్రామ్స్‌లో మంచి balls. ఓకే.
మనకు వెరీ lightweight ఎంత బాగుంటుందంటే మనకు చాలా తక్కువ రేట్ అండి, తక్కువ పడుతుంది కాస్ట్ కూడా మనకు ఫ్రెండ్లీ బడ్జెట్.
హ్మ్.
మీరు హ్యాపీగా వచ్చి హ్యాపీగా తీసుకెళ్ళొచ్చు.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి ఇది సేమ్ దీంట్లోనే అండి, ఇందాక అన్నాను కదా గోధుమ గింజలు అని చెప్పి, అంటే అప్పుడు అనేవాళ్ళు వాళ్ళు.
హ్మ్. ఓకే. హ్మ్.
దాంట్లో టూ లైన్స్ సింపుల్గా వేసుకుంటాము అనేవాళ్ళు పెద్దవాళ్ళు బాగా వాడతారు ఇవి.
Two lines. హ్మ్.
వాళ్ళకు సింపుల్గా వేసుకుంటాం అనే వాళ్ళకు అమ్మవారి కాసు వస్తుంది ఇక్కడ,
ఓకే.
అమ్మవారి కాసు వస్తుంది ఇక్కడ చూడండి ఒకసారి
హ్మ్. ఓకే.
అమ్మవారి కాసు. నెక్స్ట్ వచ్చేసి మీకు ఇక్కడ శ్రీచక్రం మాదిరి వస్తుంది.
హ్మ్.
దీంట్లో టూ ఉన్నాయండి అవైలబిలిటీ మనకు.
హ్మ్.
నెక్స్ట్ వచ్చేసి పగడాలు, coral with gold balls.
పగడాలు. Okay.
ఇవి కూడా ఆర్డరే అండి, ఇది కూడా ఆర్డరే.
ఓకే.
మీకు ఏది కావాలన్నా కూడా అవైలబిలిటీ ఉంటుంది. Pure coral and gold balls.
హ్మ్.
Next వచ్చేసి దీంట్లో pure coral with Swiss pearls, అవి స్వరోస్కి పర్ల్స్ తోటి
ఓకే.
మనకు ట్వంటీ ఫోర్ ఇంచెస్లో మనకు అవైలబిలిటీ ఉందండి.
హ్మ్.
నెక్స్ట్ వచ్చేసి three lines
Three lines.
coral with pearls.
హ్మ్.
ఇది వచ్చి మనకు సిల్వర్ బాల్స్ అండి.
ఓకే.
ఇవన్నీ ప్యూర్ కోరల్.
హ్మ్. ఇవన్నీ మనకు చంద్రహారం.
ఇవన్నీ కూడా సిల్వర్ ఐటమ్స్ చాలా బాగున్నాయి, చాలా స్మార్ట్ ఐటమ్స్. మీరు ఈగర్లీ వెయిటింగ్ మీకోసం నేను.
ఓకే.
రండి, తక్కువ లో బడ్జెట్లో మీరు పర్చేస్ చేయండి.
ఓకే.